పెద్దపల్లి జిల్లాలోనే అతి పెద్ద శైవక్షేత్రమైన ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో ఘనంగా శివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాలకు ఆలయాన్ని సుందరంగా విద్యుత్ కాంతులతో అలంకరించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవాన్ని వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఉదయం నుంచే ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణానికి కార్యనిర్వహణాధికారి సదయ్య పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య భక్తుల శివనామ స్మరణలతో కనుల పండుగగా కళ్యాణ మహోత్సవం జరిగింది. కళ్యాణ మహోత్సవం తిలకించడానికి రాష్ట్ర నలుమూలల నుంచి అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి కృపకు పాత్రులయ్యారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో సదయ్య వారి సిబ్బందితో తగు జాగ్రత్తలు తీసుకున్నారు.
పెద్దపల్లి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయంలో ఈరోజు భ్రమరాంబ మరియు మల్లికార్జున స్వామివార్ల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా అశేష భక్తుల మధ్య జరిగింది. ఇట్టి కార్యక్రమం నందు అనేక మంది కళ్యాణదాతలు మరియు భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఇట్టి కార్యక్రమం నందు భక్తులకు ఎటువంటి అవాంతరాలు జరగకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమం ఈరోజు ఎంతో విజయవంతంగా ముగిసింది.
ఓదెల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మహాస్వామి వారి యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భముగా నిన్నటి రోజు మహాగణపతి పూజ, గౌరీ పూజ, గంగా సేకరణ మరియు బిలియాత్ర చేసుకొని శివయాగ మండప స్థాపన, రుద్రహవనము చేసుకొని సాయంత్రం ధ్వజారోహణ చేసుకొని ఈరోజు ఉదయము స్థాపిత మండపారాధన, రుద్రహవనము, తదనంతరము 10:30 నుండి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మహాస్వామి యొక్క దివ్య లీలా కళ్యాణోత్సవము అశేష భక్తజనుల మధ్య ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మన ఆలయ ఈవో గారు సిబ్బంది, అదేవిధంగా ధర్మకర్తల మండలి మరియు మా ఆలయ ఉప కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా పాల్గొని మరియు విశేషంగా మన పెద్దపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు విజయరమణ గారి ధర్మపత్ని కూడా పాల్గొని ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అశేషంగా పాల్గొని శ్రీ స్వామివారి సేవలో తరించి పులకితనైనారు. అదేవిధంగా అశేషంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు రేపు సాయంత్రము 4 గంటలకు శ్రీ స్వామివారి ఊరేగింపు సేవ ఉంటుంది. ఈ సేవలో భక్తులందరూ కూడా పాల్గొని శ్రీ స్వామి కృపకు పాత్రలు కాగలరు. మరియు విశేషంగా మహాశివరాత్రి రోజు 8వ తారీఖు మహాశివరాత్రి రోజు, ఈ మహాశివరాత్రి రోజు ఎవరైతే భక్తులు శివదర్శనం చేసుకుంటారో వారికి బ్రహ్మ విష్ణువు దర్శనం చేసుకున్నంత భాగ్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి.
ఈ మహాశివరాత్రి ఎవరైతే అభిషేకం చేసుకుంటారో సంవత్సర ఫలితం మనకు దక్కుతుంది. కావున అశేషంగా మహాశివరాత్రి రోజు స్వామిని దర్శించి పునీతులు కాగలరు. మరియు ముఖ్యంగా లింగోద్భవ కాలములో ఎవరైతే స్వామిని దర్శించుకుంటారో బ్రహ్మ విష్ణు సేవించినంత పుణ్యం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. కావున అందరూ కూడా ఈ లింగోద్భవ కాలంలో వ్రతోత్సవంలో పాల్గొని శ్రీ స్వామి కృపకు పాత్ర కావాలని కోరుచున్నాము.